ందు తప్ప తప్పకైనా ఆయన ప్రత్యేకించి నేను మాటలు కూడా మాట్లాడలేదు ఇంకా అది తర్వాత సీఏ గారు ఫోన్ చేశాను ఫోన్ చేసిన తర్వాత పది నిమిషాలకు నేను వచ్చిన వచ్చిన తర్వాత ఇది ఒక గంట రమేష్ గారు సీఏ గారు ఛాయ్ తాగుతారు తాగిన తర్వాత సార్ నా పేరు నా మునిగల నాగేశ్వరరావు మునిగల నాగేశ్వరరావు మాది కమలాపురం సార్ మీరు ఫోన్ చేస్తే వచ్చింది సార్ అని చెప్పిన చెప్పేటారికే మరి వాడిని తిట్టిన వాటక అంటే సార్ నేను ఎక్కువ తిట్టలేదు సార్ కోపం మీద లారీ ఒకేసారి మీదికి వచ్చేట ప్రాభాయంతో ఇట్లా ర్యాంపులు ఇట్లా చేయటం ఇట్లా ఇట్లా ఏ లైన్ జోడకి ఇట్లా మీరు ఎందుకు నడుపుతున్నారు ఇట్లా అని అడిగిన తప్ప దానికన్నా ఒకవేళ నా తప్పు అయితే మీరు నాకు కేసురా శిక్ష నేను శిక్ష అనిపిస్తాను కానీ నేను నేనేం మాట్లాడలేదని చెప్పిన ఈ లోపు వేరే లైన్ జోడక అని గంటా రమేష్ కుర్చీల నుంచి చేసి వచ్చి నన్ను అట్లా అని మొక్క మీద సార్తో మాట ముఖం మీద సార్ చూస్తే ఉన్నారు ఈ కా నేను కానిస్టేబుల్ పట్టుకున్నారు నన్ను వేరే టైం పట్టి బ్లడ్ వస్తా వాటర్ సీలు వాటర్ బాటిల్ ఇచ్చి దాన్ని కొన్ని తాగిన కొన్ని బయటకు వాచ్ చేసిన విజువల్స్ బయట కూడా ఉంటాయి వాచ్ చేసుకున్నా కాసేపు కూర్చున్న తర్వాత ఈ లోపు ఒక ఎస్టీ గిరిజన సొసైటీ వల్ల తీసుకొచ్చి ఐదు గురించి పెట్టి మీరు ఎస్టీని తిట్టిండ్రు అని గంట రమేష్ గారు సిఏ గారితో దగ్గర రమేష్ గారు కంప్లైంట్ రాసి వాళ్ళని పిలిపించి సీఏ గారికి ఎత్తా అంటే మరి నీ మీద కేసు అయింది మరి సార్ నన్ను ఇట్లా కొట్టిండి కదా సార్ మీ సమక్షంలో అంటే నువ్వు ఈ నేను తీసుకుంటా కానీ మీ మీద గిరిజనుల కేసు ఎంతో కేసు పెట్టిస్తారన్న అనేటరకు భయంతో బయటకు వచ్చిన ఏడున్నర ఎనిమిది ప్రాంతాల్లో సాయంత్రం సాయంత్రం